ఓకే ఓకే వినిపిస్తుంది అన్న, చెప్పండి అన్న.
ఫస్ట్ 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 వీక్ లో సాంగ్ రిలీజ్ చేస్తా. Okay, thank you, thank you so much. మిమ్మల్ని ఇలా ఈ రోజు కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. చూడండి, మీరు చూడండి అంతే, మీరు చూడండి, నేనేం చెప్పను, మీరు చూడండి సినిమా.
ఆ, ఒక్కసారి ఒకసారి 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 ఆగండి, ఒకసారి ఆగండి.
సార్, తొమ్మిదో తారీఖుని మీ మీ మన మన బ్లాక్ రాజా సాబ్ని బ్లాక్ బాస్టర్ గా చూస్తున్నాం. వైజాగ్ Vizag fans association తరపున మీకు మీ మీ- మీకు మా వింటేజ్ Prabhas ని చూపించిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Thank thank you, thank you, thank you so much, thank you so much.
ఆ సాంగ్ లో మీరు చూపించిన రెండు స్టిల్లు చాలు. మా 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 హీరోని ఎలా చూడాలనుకున్నారో అలాగే చూపించారు సార్ మీరు. Thank you sir, thank you.
Thank you, thank you so much, thank you Abdul garu, thank you sir, bye bye.